కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ఆత్మీయ తండ్రి గారి ప్రత్యేక వందనాలు. మరణపు అంచుల వరకు వెళితే కానీ మరణం విలువ తెలియదండి. చాలామంది మరణానికి భయపడతారు ప్రపంచంలో. క్రైస్తవులైన వారు మాత్రం మరణానికి భయపడరు. ఎందుకంటే ఎప్పుడు మనం దేవుని చూడాలా, ఎప్పుడు దేవుణ్ణి కలుసుకోవాలనేటువంటి ఆరాటంలో ఉంటారు. కనుక మనం వాక్యం నేర్చుకుంటున్న మన అందరం కూడా మరణానికి భయపడకుండా దేవుని కొరకు ఎదిగి ఆయన సన్నిధికి వెళ్ళేవారుగా ఉండాలని కోరుతూ ఈ పాట. విలువైనదీ నీ మరణమూ తన చెంతకే తిరుగు పయనం, తన పిల్లలే తన చెంతకే చేరినప్పుడే తన సంతసం. ఈ తనువుతో తన చిత్తమే జరిగించి కన్ను మూస్తే ఆ మరణమే మనకు మధురం. విలువైనదీ నీ మరణము తన చెంతకే తిరుగు పయనం.
తను కన్న పిల్లలంతా బ్రతకాలి భూమిపైన మలినాలనేవి లేకుండా. దూరంగా పిల్లలుంటే తను మరచిపోతుంటే ఉండలేడు బాధపడకుండా. మన మీదనే ధ్యాస చూడాలనే ఆశ కలిగున్న కన్న తండ్రి పిలువంగ నిన్ను కోరి ఆ పిలుపు స్వీకరించి వెళ్ళిపోవాలి. విలువైనదీ నీ మరణము తన చెంతకే తిరుగు పయనం. ఒకనాడు యేసుక్రీస్తు బ్రతికే నీ లోకమందు పాపాన్ని అంటనీకుండా. తండ్రి కోరుకున్న పనిని జరిగించి భూమి పైన మరణించినాడు ఇష్టంగా. ప్రభు సేవలోన నిదురిస్తే అది వరమనేది గ్రహిస్తే మరి లేదు నీకు చింత, ఉంటావు తండ్రి చెంత. తన పనులు మూసి తీరుతుంది జగమంతా. ఆ, విలువైనదీ నీ మరణమూ, తండ్రి చెంతకే తిరుగు పయనం, తిరుగు పయనం, తిరుగు పయనం, ఆ, తిరుగు పయనం.